అనండి. అందుకే సీరియల్ చూస్తుంది. అవును. అంటే ఫోన్ ముందు డై ఇట్లా ఉండకుండా కొంచెం అప్పుడప్పుడు అది చూస్తే కూడా కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది అందుకని. ఆహా, నా ఆత్మ అక్కడ చూస్తుంది. నా ఆత్మకి ఇంజెక్షన్ వెయ్యి, నేను ఇక్కడ లైవ్ చేస్తున్నా, ఓకేనా? అందుకే అమితమైన ప్రేమ మధు అక్క, అన్ మధు అక్క, అంతులేని అనురాగం మధు అక్క, అలుపు ఎరగని ఓర్పు మధు అక్క, అద్భుతమైన స్నేహం మధు అక్క, అక్క అపురూపమైన కార్యం మధు అక్క, అరుదైన రూపం మధు అక్క, అక్క మమకారానికి మూలం మధు అక్క. డబ్బో ఆయుష్మా ఆయమ్మ నువ్వు రాయిపో అంట. నేనా మధునా? చాలా కష్టపడింది స్వప్న అక్క డైలీ. అవునవును పడింది తెలుసు, అదే అట్లా పడింది కాబట్టి వచ్చేసింది. ఓకే మరి బాయ్. ఏ సన్నీ నువ్వెందుకు పోతున్నావు? సన్నీ కోసేపు ఉండొచ్చు కదా సన్నీ, నువ్వు కూడా వెళ్తున్నావు. మా చె నేను అనుకున్నా నువ్వు పోతే మా సప్పు పోతే నువ్వు కూడా వెళ్తావని. ఏ ఉండ కోసేపే. Thank you తమ్ముడు అంటుంది మధు. అయితే లైక్లే వస్తలేవు ఏంటి? కనీసం ఒక ట్వంటీ లైక్స్ కూడా వస్తలేవు ఈ రోజన్నా. నిన్న ట్వంటీ లైక్ ఇస్తా అన్నావు, వెళ్ళిపోయినావు నువ్వు, నాకు చెప్పకుండా వెళ్ళిపోయినా, కనీసం బాయ్ కూడా చెప్పలేదు సన్నీ. ఈ దోశ కచ్చి సన్నీ, ఇంకా చేసా సన్నీ. దినేష్ మధు డబ్బా బాగా కొడుతున్నావు. ఇందాక నా డబ్బా కూడా కొట్టిండు. డబ్బా అంటే డబ్బా కదా, అక్కల్ని ప్రేమతో పిలుస్తున్నాడు, నువ్వే డబ్బా అంటున్నావు. అమ్మా టెన్ వరకు ఎవరు పోవద్దు. టెన్ వరకే, అదే నేను టెన్ వరకు క్లోజ్ చేసేస్తా. నేనే చెప్పినా కదా టెన్ వరకు క్లోజ్ చేస్తా అని, అందుకే ఉండమని చెప్తున్నాను. ఎవరు పోకండి, అందుకే ఉండండి అంటున్నా. సన్నీ ప్రభాస్ డార్లింగ్ ఏమైంది సన్నీ? మా తమ్ముడు నీ నవ్వు అనుకో బొంద పెడతా సన్నీ. సన్నీలోనే అంకుల్, లీనో అంకుల్. విన్నావా సన్నీ? మా తమ్మిని ఏమన్నా అన్నావనుకో బొంద పెడుతుందంట మధు. ఏమి సన్నీ, మా దినేష్ తమ్ముడిని ఏమంటున్నావు సన్నీ నువ్వు? అమ్మా ఏం తెలివిపోడా నీకైతే. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి, హైలో ఉండకుండా మెసేజ్ చేయండి ప్లీజ్. వినయ్ తమ్ముడు ఉన్నవారా? సరే దినేష్ తమ్ముడు ఉన్నారా? ఉన్న వాళ్ళైతే మెసేజ్ చేయండి ప్లీజ్. ట్రై చెయ్యి ఆయమ్మ, చేస్తుంది చేస్తుంది ఆగు. నీకు కూడా నేను ఇంజెక్షన్ గుచ్చుతా సన్నీ, ఇంజెక్షన్ వేస్తా సన్నీ, చెప్తున్నా నేను. మా తమ్మిని ఏమన్నా అనుకో నేనైతే ఇంజెక్షన్ వేస్తా, మా చెల్లి ఏమన్నా వేసుకొని కానీ నేనైతే ఇంజెక్షన్ వేస్తా.
ఏ చూడు, లైవ్ ముందు కూర్చుని నిద్ర వస్తుంది, లేకపోతే నిద్ర రాదు నాకు. ఉట్టప్పుడేమో నిద్ర రాదు. చేస్తా సన్నీ లిను అంకుల్ అంట. సన్నీ లియో, ఆహా, Sunny Leo uncle, Sunny Leo uncle, నీ పేరు ఇప్పుడు అర్థమైంది నాకు. Sunny Leo uncle. రండి రండి, మెసేజ్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. టెన్ వరకు ఎవరు పోకండి ప్లీజ్, నేను కూడా వెళ్ళిపోతాను టెన్ తర్వాత. లైవ్ క్లోజ్ చేస్తా టెన్ తర్వాత అయితే. టెన్ వరకే పెడతా, ఎక్కువ పెట్టా. నీకే వేస్తా నేను ఇంజెక్షన్. నేను ఎంబీబీఎస్ అంట. అబ్బో, వేసుకో, నువ్వు వేసుకో ఫస్ట్. గుణంలో రాముడు, అల్లరిలో కృష్ణుడు, కోపంలో నరసింహుడు, భూలోకానికి ఏలే శివుడు సన్నీ బ్రో. ఏ సన్నీ, నీ డబ్బా కూడా కొట్టిండు మా తమ్ముడు. బాగుందా ఇప్పుడు? తిన్నావా అక్క? తిన్నా అనుష, తిన్నాను. తిన్నావా అనుష? మధు అయితే నవ్వుతుంది, నాకు నవ్వొస్తుంది మధు. భలే వేసాడు జోకు తమ్ముడు. సిక్స్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైలో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి, అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ విజిట్ చేయని వాళ్ళు ఉంటే విజిట్ చేయండి నా ఛానల్ని. ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి, నచ్చినట్లయితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? దినేష్ it's true అంట. అబ్బా తొక్కేం కాదు, నీకైతేనేమో తొక్క, మాకైతేనేమో డబ్బా కొట్టినట్ట. అబ్బో తెలివి సన్నీ నీదైతే. లేదక్క తినాలి ఇప్పుడు. అవునా, ఓకే ఓకే. తొక్కేం కాదు సన్నీ లియో అంకుల్. ఎస్ అంతే కదా మరి. నేను కొత్తగా వచ్చాను అక్క మీ ఛానల్కి. అవునా తమ్ముడు, ఎంత.